సంగారెడ్డి పట్టణంలోని రామ్ నగర్ రామ్ మందిర్ సమీపంలో ఉన్న జగ్గారెడ్డి స్వగృహంలో సత్యనారాయణ స్వామి కథ, అయ్యప్ప మహాపడి పూజలను అంగరంగ వైభవంగా నిర్వహించారు. పాత సంవత్సరానికి వీడ్కోలు పలుకుతూ కొత్త సంవత్సరానికి స్వాగతం పలికే సంప్రదాయంలో భాగంగా ప్రతి ఏటా డిసెంబర్ 31న ఈ పూజలను జగ్గారెడ్డి ఆనవాయితీగా నిర్వహిస్తుంటారని భక్తులు తెలిపారు. ప్రతి ఏడాది మాదిరిగానే ఈసారి కూడా ఈ పూజా కార్యక్రమాలు కన్నుల పండుగ జరిగాయి. ఉదయం 10 గంటలకు సత్యనారాయణ స్వామి కథతో ప్రారంభమైన పూజలు మధ్యాహ్నం అయ్యప్ప పూజతో కొనసాగాయి.